జనం న్యూస్ వార్తలకు స్వాగతం.
బస్వాపురం రిజర్వాయర్లో భూమి కోల్పోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని పీసీసీ కోశాధికారి Gudur Narayana Reddy దీక్ష. వివరాల్లోకి వెళ్తే, భువనగిరి మండలం బస్వాపురం రిజర్వాయర్లో భూమి కోల్పోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ టీపీసీసీ కోశాధికారి Gudur Narayana Reddy కలెక్టరేట్ ఎదుట దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
అక్వైర్ చేసి 8 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారము కట్టలేదు రైతులకు. రైతులు చెప్పులు అరిగే విధంగా ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, వారితో పాటు నేను కూడా చాలాసార్లు తిరిగాను. ఈ వీళ్లకు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ప్రతిరోజు ఈ వారం ఆ వారం అంటారు. ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తి కూడా వాళ్ళు కోల్పోతున్న రైతులు ఆ భూమి కోల్పోతున్నందుకు చాలా బాధాతప్త హృదయంతో ఉన్నారు. మొత్తము గ్రామ గ్రామమే మాయమైపోతున్నది. ఈ యొక్క బస్వాపూర్ రిజర్వాయర్లో బిఎన్ తిమ్మాపూర్ గ్రామమే మొత్తం మటుమాయమైపోతున్నది. ఈ మాయం చేయడానికి కారణం కేసీఆర్ ప్రభుత్వం. ఆయన ఒక దళిత వ్యతిరేకి. ఈ ప్రాజెక్టుకు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బిఆర్ అంబేద్కర్ సుజల స్రవంతిగా పేరు దానికి నామకరణం చేశారు. వీరు కేసీఆర్ గారు దళిత వ్యతిరేకి, అందుగురించనే ఆ నామాన్ని, ఆ నామకరణాన్ని తొలగించి దానికి కాళేశ్వరం అని పేరు పెట్టారు. దాని వెనుక కూడా చాలా కారణాలు ఉన్నాయి. కాళేశ్వరం అంటే ఒక హిందుత్వ ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఇలాంటి పేర్లు పెడతారు. ఎవరైనా మన దేశానికి సంబంధించిన గొప్ప గొప్ప నాయకులు, మహనీయులు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుల యొక్క పేర్లు పెడతారు. కానీ దేవుళ్ళ పేరు పెట్టాలంటే వాళ్లకు బీజేపీ దోస్తాన ఉంటేనే అటువంటి పేర్లు పెడతారు. వీళ్ళు బీజేపీ టీమ్ బి పార్టీ ఇది. అందుగురించేనే యావత్ భారతదేశంలో ఎవరు పిలవకుండా పిలవని పేరంటానికి పోయినట్టు కేసీఆర్ గారు ఎక్కడ పడితే అక్కడ పోతా ఉన్నారు. అక్కడ
బస్వాపురం రిజర్వాయర్లో భూమి కోల్పోయిన రైతులకు ప్రభుత్వం అండగా నిలబడకుండా, నష్టపరిహారం చెల్లించకుండా ప్రజల, రైతుల జీవితాలతో ఆటలాడుతోందని, నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే రిజర్వాయర్ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. గతంలో బస్వాపురం రైతులకు కలెక్టర్ న్యాయం చేస్తానని హామీ ఇచ్చిందని, ఆ హామీని నిలబెట్టుకోలేదని అన్నారు. అదేవిధంగా భువనగిరి ఎంపీ ఉన్నా లేకున్నా ఒకటే అని అభివృద్ధిని పట్టించుకోకుండా ప్రజా సమస్యలను గాలికి వదిలేసిన ఘనత ఆయనకే దక్కిందని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి వ్యక్తిపైన 60,000 రూపాయల అప్పును తలభారంగా మోపిందని అన్నారు. ఈ దీక్షకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ భువనగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ,
కొన్ని మొదలైంది. కానీ మొదలు పెట్టక ముందే మీకు డబ్బులు ఇవ్వాలి. డబ్బులు రాలే, వచ్చిన పైసల వరకైనా బసవపురం వాసులకు ఇంతవరకు రాలే. డబ్బులు ఇవ్వకుండా భూములు గుంజుకొని ప్రాజెక్టులు మొదలు పెడుతున్నది టీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే దౌర్జన్యంగా మొదలు పెడుతున్నారు. ఏదైతే 2013 జీవో నాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో 2013 జీవో అంటే తెలుసా మీకు? ఆ జీవో ప్రకారం మార్కెట్ వాల్యూలో నాలుగింతలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాలుగింతలు మార్కెట్ రేట్ అంటే రిజిస్ట్రేషన్ రేట్ కాదు, మార్కెట్ రేట్ ప్రకారం నాలుగింతలు ఇవ్వాలి. ఇప్పుడు ఆడ 20 లక్షలు ఉంది, 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పనికి మళ్ళీ రాళ్ళ భూములకు కూడా ఉంటుంది. వ్యవసాయ భూములు అయితే 25 లక్షలు, 30 లక్షలు కూడా ఉంటారు. అంటే దానికి మరి 40 lakhs కూడా ఉంది. అంటే మనకి ఎంత ఇవ్వాలి మరి నాలుగింతలు అంటే? ఇస్తున్నదా ఈ ప్రభుత్వం? పైసలు.
ఒక ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలంటే ఆ ప్రాజెక్టు పరిధిలోని 70% ప్రజల మద్దతు తెలపాలని, కానీ దీనికి భిన్నంగా బస్వాపురం రైతులు ఉన్నారని అన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జనం న్యూస్ ఛానల్ని.